గుడిలో మీరా అన్న మాటలకు శారద ఎంతగానో బాధపడిపోతూ ఉంటుంది. అప్పుడే శివ అక్కడికి వచ్చి ఏమైందంటే ఎందుకు ఇలా బాధపడిపోతున్నారు అని చెప్పి శారదను అడుగుతూ ఉంటాడు. మరోవైపు అక్కడే గగన్ భూమి ఇద్దరు కూడా దండలు మార్చుకొని పెళ్లి చేసుకుంటారు. భూమి గగన్ తన మెడలో కట్టిన పసుపు తాడుని కళ్ళకద్దుకొని ఆ తాళిని లోపల వేసుకొని, గగన్ బాబా ఈ రోజు నుండి మనం భార్యాభర్తలం, మనల్ని ఎవరూ కూడా విడదీయలేరు, నాకు చాలా సంతోషంగా ఉంది, I love you బాబా అని చెప్పి భూమి అంటూ ఉంటే అప్పుడు గగన్ కూడా I love you భూమి, ఇకపై ఆ దేవుడు కూడా మనల్ని విడదీయలేడు అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక దాంతో భూమి ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. ఇక ఆ తర్వాత భూమి గగన్ ఇద్దరు కూడా అమ్మవారి దగ్గరే కూర్చొని ఒకరి భుజం మీద మరొకరు తల వాల్చుకొని నిద్రపోతూ ఉంటారు. ఇక అప్పుడే శివ శారదతో, ఆంటీ మీరు ఎందుకు బాధపడుతున్నారో ఏం అర్థం కావట్లేదు, కానీ ఇలాగే ఇక్కడ గుళ్ళో కూర్చొని ఎంతసేపు అని బాధపడతారో, ఇంటికి వెళ్దాం పదండి ఆంటీ, అక్కడ పూర్ణి మీకోసం ఎదురు చూస్తుంది, గగన్ బావ కూడా వచ్చే టైం అయింది కదా అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు శారద పద శివ అంటూ శివాన్ని తీసుకొని అక్కడి నుండి వచ్చేస్తూ ఉంటే అమ్మవారి దగ్గర కూర్చొని నిద్రపోతున్న గగన్ భూమి ఇద్దరు కూడా శారదకు కనిపిస్తారు. ఇక వాళ్ళిద్దరిని అలా చూసి శారద ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. అమ్మ భూమి భూమి అని చెప్పి శారద భూమిని గగన్ అంటూ గగన్ని ఇద్దరిని కూడా పిలుస్తూ ఉంటుంది. ఇద్దరు ఉలుకు పలుకు లేకుండా మత్తులో నిద్రపోతూ ఉంటారు. ఇక దాంతో శారద శివతో, శివ వీళ్ళిద్దరూ ఏంటి ఇలా పడిపోయారు, వీళ్ళ మెడలో దండలు కూడా ఉన్నాయేంటి అని చెప్పి ఆశ్చర్యంగా చూస్తూ ఉంటుంది. ఇక ఒక్కసారిగా భూమి మెడలో ఉన్న పసుపు తాడును చూసి శారద షాక్ అవుతూ, ఇదేంటి భూమి మెడలో పసుపు తాడుంది అంటే గగన్ భూమి మెడలో తాళి కట్టాడనమాట, వీళ్ళిద్దరికీ పెళ్లి జరిగిపోయిందనమాట అని చెప్పి శారద మొదట కంగారు పడిపోతూ ఇక వాళ్ళిద్దరూ ఒకటైనందుకు ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. మొత్తానికి నా పూజలు ఫలించాయి, వీళ్ళిద్దరూ ఒకటైపోయారు. కానీ ఇప్పుడు ఈ విషయం ఆ శరత్ చంద్రకు అపూర్వకి తెలిస్తే ఎన్ని గొడవలు జరిగిపోతాయో ఏంటో. ప్రస్తుతానికి ఈ విషయాన్ని రహస్యంగా ఉంచడం బెటర్ అనుకొని శారద చెర్రీకి ఫోన్ చేసి, చెర్రీ ఇక్కడ గగన్ భూమి ఇద్దరూ కూడా మత్తులో ఉన్నారు, నువ్వు త్వరగా వచ్చి భూమిని ఇంటికి తీసుకువెళ్ళు, లేకపోతే తన తండ్రి శరత్ చంద్ర కంగారు పడిపోతాడు అని చెప్పి అంటూ ఉంటే అలాగే పెద్దమ్మ అని చెప్పి చెర్రీ అంటూ ఉంటాడు. చెర్రీ వచ్చేసరికి శారద గగన్ మెడలో భూమి మెడలో దండలు తీసేస్తుంది. ఇక ఆ తర్వాత చెర్రీ అక్కడికి వస్తాడు. పెద్దమ్మ అని చెప్పి చెర్రీ అంటూ ఉంటే, రే చూడ్రా వీళ్ళిద్దరూ ఫుల్గా మందు తాగేసి మత్తులో ఉన్నారు, నువ్వు జాగ్రత్తగా భూమిని ఇంటికి తీసుకువెళ్ళు, మేము గగన్ని ఇంటికి తీసుకువెళ్తామని చెప్పి శారద అంటూ ఉంటుంది. అలాగే పెద్దమ్మ అని చెప్పి చెర్రీ అంటూ ఉంటాడు. ఇక అలా చెర్రీ భూమిని ఇంటికి తీసుకువెళ్తే గగన్ని శారద శివ ఇద్దరు కలిసి ఇంటికి తీసుకుని వెళ్తారు. చెర్రీ భూమిని ఇంటికి తీసుకువచ్చి శరత్చంద్ర చూడకుండా భూమిని తన గదిలోకి తీసుకువెళ్ళి చెర్రీ పడుకోబెడతాడు. ఇక అలా శరత్చంద్ర, ఇదేంటి భూమి ఇంకా ఇంటికి రాలేదా, ఫోన్ చేస్తుంటే స్విచ్ ఆఫ్ వస్తుంది అని అటు ఇటు తిరుగుతూ ఉంటే అప్పుడు చెర్రీ శరత్చంద్రతో, మామయ్య భూమి వచ్చి చాలాసేపు అవుతుంది మామయ్య, తను అలసిపోయిందనుకుంటా, అందుకే గదిలో నిద్రపోతుంది అని చెప్పి అంటూ ఉంటాడు. ఓ అవునా, భూమి వచ్చేసిందా, నేను ఇంకా ఏం జరిగిందో ఏంటోనని కంగారు పడిపోతున్నాను. ఉదయ్కి ఫోన్ చేసినా కూడా స్విచ్ ఆఫ్ వచ్చింది. సరే ఎలాగో తన ఇంటికి వచ్చేసింది కదా, తనతో రేపు ఉదయాన్నే మాట్లాడతాను అని శరత్చంద్ర అంటూ ఉంటాడు. ఇక అప్పుడు అపూర్వ శరత్చంద్ర దగ్గరికి వచ్చి, బావా మనం రేపు భూమికి ఉదయ్కి పెళ్లి చేయాలనుకున్నాం కదా, దాని గురించి ఏం ఆలోచించావో అని అపూర్వ అంటూ ఉంటే అప్పుడు శరత్చంద్ర, నువ్వు చెప్పింది కూడా కరెక్టే అనిపిస్తుంది అపూర్వ, కానీ మరి రేపటికి రేపు పెళ్ళంటే పెళ్లి ఏర్పాట్లు చేసుకోవడం కష్టమవుతుంది కాబట్టి ఒక రెండు రోజుల తర్వాత నువ్వన్నట్టుగానే వాళ్ళ ఇద్దరికి పెళ్లి జరిపిద్దామని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. ఇక తర్వాత రోజు ఉదయాన్నే శరత్చంద్ర పేపర్ చదువుతూ ఉంటాడు. అప్పుడే ఉదయ్ అక్కడికి వస్తాడు. ఏంటి ఉదయ్, నిన్న రాత్రి బ్యాచిలర్స్ పార్టీ ఎలా జరిగింది, నువ్వు హ్యాపీగా ఉన్నావు కదా అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. ఇక అప్పుడు ఉదయ్తో పాటు ఉదయ్ తల్లి కూడా అక్కడికి వస్తుంది. అన్నయ్య గారు, మీ అమ్మాయిని మా ఇంటి కోడలుగా చేసుకోమని మీరు అడగగానే మేము చాలా ఆనందపడిపోయాము. కానీ ఇప్పుడు నిన్న రాత్రి జరిగింది నా కొడుకు నాకు చూపించిన తర్వాత మీ అమ్మాయిని మా ఇంటి కోడల్ని చేసుకోవడానికి నేను ఏమాత్రం ఒప్పుకోదలుచుకోవడం లేదు. అటువంటి దాన్ని నా ఇంటి కోడల్ని చేసుకుంటే మా ఇంటి పరువు పోతుంది అని చెప్పి ఉదయ్ తల్లి అంటూ ఉంటుంది. ఇక దాంతో లలిత, మాటలు జాగ్రత్తగా రానివ్వు, నా కూతురు గురించి ఇంకొక మాట తప్పుగా మాట్లాడినా నేను ఊరుకోను అని శరత్చంద్ర అంటూ ఉంటాడు. ఇక దాంతో ఉదయ్ తల్లి లలిత, లేకపోతే ఏంటన్నయ్య గారు, మీ అమ్మాయి అంటే మీ పెంపకంలో పెరుగుతుంది కాబట్టి ఎంత సంస్కారం ఉంటుందేమో అనుకున్నాము, కానీ అసలు క్యారెక్టర్ లేకుండా ఒకరిని పెళ్లి చేసుకోబోతూ మరొకరితో తిరుగుతుందని తాగి చిందులు వేస్తుందని అస్సలు ఊహించలేదు అని చెప్పి లలిత అంటూ ఉంటే, ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. అంకుల్, మా అమ్మ ఎందుకు అలా మాట్లాడిందో ఒకసారి ఈ వీడియో చూస్తే మీకే అర్థమవుతుంది అని చెప్పి నిన్న రాత్రి భూమి పార్టీకి వచ్చింది, గగన్ కూడా ఆ పార్టీకి వచ్చాడు. వాళ్ళిద్దరూ కలిసి ఏం చేశారో చూడండి. నా కళ్ళ ముందే వాళ్ళిద్దరూ రొమాన్స్ చేస్తూ ఉంటే నా ఫ్రెండ్స్ ముందు నా పరువు పోయినట్టయింది అని చెప్పి ఉదయ్ అంటూ ఉంటాడు. ఇక దాంతో ఆ వీడియో చూసి శరత్చంద్ర కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఇక నక్షత్ర ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. వసే భూమి, ఈరోజు మా నాన్న చేతిలో నీకు మామూలుగా ఉండదు అని అనుకుంటూ ఉంటే అపూర్వ కూడా ఆ వీడియో చూసి షాక్ అవుతూ, బావా భూమి మన ఇంటి పేరుని ఇలా చెడగొడుతుందని నేను అస్సలు ఊహించలేదు. భూమిని అస్సలు వదిలిపెట్టద్దు, ఎందుకు ఇలా చేసిందో నిలదీ బావా. నక్షత్ర కంటే కూడా నువ్వు తనని ప్రేమగా చూసుకున్నావు, అటువంటిది ఈరోజు మన ఇంటి పరువుని ఇలా తీస్తుందని నేను అస్సలు ఊహించలేదు అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. వెళ్ళి భూమిని తీసుకురా అపూర్వ అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. అపూర్వ గదిలో కూర్చొని ఉన్న భూమి దగ్గరికి వస్తుంది. ఇకప్పుడు భూమి అంతకు ముందు రోజు రాత్రి గగన్ తన మెడలో కట్టిన తాళిని గుర్తు చేసుకొని ఆ విషయం శరత్చంద్రకు తెలిస్తే ఏమవుతుందా అని చెప్పి భయపడిపోతూ ఉండగా అపూర్వ చేసిందంతా చేసి కూల్గా గదిలో ఎలా కూర్చున్నావే, అక్కడ మీ నాన్న నిన్ను రమ్మంటున్నాడు రా అంటూ భూమిని చేయి పట్టుకొని ఈడ్చుకొని వస్తూ ఉంటుంది. ఇక అప్పుడు భూమి శరత్చంద్ర ముందుకు వచ్చిన తర్వాత శరత్చంద్ర, ఆ గగన్ గాడంటే నీకు ప్రేమ ఉందా అని ఎన్నోసార్లు నిన్ను అడిగాను, అయినా సరే నేను గగన్ని ప్రేమించట్లేదని నాకు అబద్ధం చెప్పావు, ఎందుకు నాకు అబద్ధం చెప్పావు, ఎందుకు నన్ను మోసం చేశావు అని చెప్పి శరత్చంద్ర భూమి చెంప పగలగొడతాడు. అడుగుతుంటే మాట్లాడవే అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉండగా అప్పుడే భూమి మెడలో ఉన్న తాళి బయటపడుతుంది. ఇక ఆ తాళిని చూసి ఇంట్లో అందరూ షాక్ అవుతూ ఉంటారు. మెడలో ఏంటి పసుపు తాడు, ఎవరి పసుపు తాడు కట్టింది అని చెప్పి శరత్చంద్ర అడుగుతూ ఉంటే భూమి ఏడుస్తూ, గగన్ బాబా నా మెడలో ఈ తాళి కట్టేశాడు అని చెప్పి భూమి ఏడుస్తూ ఉంటుంది. ఇక భూమికి గగన్కి పెళ్ళైపోయిందన్న నిజం తెలుసుకుని ఇంట్లో అందరూ ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటారు. మరోవైపు గగన్ తన గదిలో నిద్రపోతూ ఉంటాడు. అప్పుడే శారద రే గగన్ రే గగన్ లేవరా అంటూ గగన్ని నిద్ర లేపుతుంది. ఇక దాంతో గగన్ నిద్ర లేచి, ఏంటమ్మా అప్పుడే నిద్ర లేపావేంటి అని అంటూ ఉంటే టైం పదవుతుందిరా అని చెప్పి శారద అంటూ ఉంటుంది. రాత్రి ఏం జరిగిందో నీకు గుర్తుందా అని చెప్పి శారద అంటూ ఉంటే, లేదమ్మా ఏం గుర్తులేదు అని గగన్ అంటూ ఉంటాడు. ఇక దాంతో శారద, నిన్న రాత్రి నువ్వు భూమి మెడలో తాళి కట్టావు, కనీసం ఆ విషయమైనా గుర్తుందా అని చెప్పి అంటూ ఉంటే గగన్ గుర్తు చేసుకుని, అవునమ్మా, నిన్న రాత్రి తాగిన మైకంలో నేను అనుకోకుండా భూమి మెడలో తాళి కట్టాను, ఇప్పుడే కొంచెం కొంచెం గుర్తొస్తుంది అని చెప్పి గగన్ షాక్ అవుతూ ఉంటాడు. రే, భూమిని పెళ్లి చేసుకొని ఇంకా ఆ ఇంట్లోనే వదిలేస్తే ఎలారా? తను ఇప్పుడు ఈ ఇంటి కోడలు, నీ భార్య. వెళ్ళురా, వెళ్ళి ఆ శరత్చంద్రను ఎదిరించైనా సరే నీ భార్యను నువ్వు తీసుకురా అని చెప్పి శారద అంటూ ఉంటుంది. ఇక దాంతో గగన్, ఆ భూమిని అక్కడే ఉండనివ్వమ్మా, మనకి చేసిన అవమానానికి నేను కూడా ఆ శరత్చంద్ర మీద ప్రతీకారం తీర్చుకోవడం కోసం అని చెప్పి భూమి మెడలో తాళి కట్టి తనని పుట్టింట్లో వదిలేస్తాను అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఇక దాంతో శారద గగన్ చెంప పగలగొట్టి, ఇప్పుడు కనుక భూమిని ఇంటికి తీసుకుని రాకపోతే నేను ఇంట్లో నుండి వెళ్ళిపోతాను అని అంటూ ఉంటుంది. అమ్మా వద్దమ్మా, అంత పని చేయకు, ఇప్పుడే నేను వెళ్తాను, భూమిని మన ఇంటికి తీసుకొని వస్తాను అని చెప్పి గగన్ బయలుదేరి వస్తూ ఉంటాడు. ఇక ఎప్పుడైతే గగన్ తన మెడలో తాళి కట్టాడన్న విషయం భూమి శరత్చంద్రకు చెప్పేస్తుందో, ఇక అప్పుడే శరత్చంద్ర, నా కూతురుగా నువ్వు చెడపుట్టావు, నా శత్రువు అని తెలిసి కూడా ఆ గగన్ గడితో తాళి కట్టించుకున్న తర్వాత ఇక నీకు నాకు ఎటువంటి సంబంధం లేదు. నా కూతురు భూమి ఈ రోజుతో చచ్చిపోయింది, మర్యాదగా నా ఇంట్లో నుండి బయటకు నడు అంటూ శరత్చంద్ర భూమిని బయటకు గెంటేస్తూ ఉంటాడు. ఇక శరత్చంద్ర భూమిని మెడ పట్టుకొని బయటకు గెంటేస్తూ తోసేస్తూ ఉంటే కింద పడిపోతున్న భూమిని గగన్ పట్టుకుంటాడు. మిస్టర్ శరత్చంద్ర, నా భార్య భూమిని నువ్వు గెంటేసినంత మాత్రాన తనకి ఎవరూ లేరనుకుంటున్నావా? తన భర్తగా నేనున్నాను. ఈ రోజు నుండి భూమి నా భార్యగా మహారాణిలా నా ఇంట్లోనే ఉంటుంది అని చెప్పి పద భూమి మన ఇంటికి వెళ్ళిపోదామంటూ గగన్ ఏడుస్తున్న భూమిని తీసుకుని తన ఇంటికి వచ్చేస్తాడు. ఇక గగన్కి భూమికి శారద హారతిస్తూ ఉంటుంది. అమ్మ భూమి, కుడికాలు పెట్టి లోపలికి రామ్మ అని చెప్పి శారద గగన్ని భూమిని దగ్గరికి తీసుకుని వాళ్ళిద్దరినీ కూడా ఆశీర్వదిస్తూ ఉంటే ఇక అప్పుడు భూమి శరత్చంద్ర తనని అసహించుకుంటున్న విషయాన్ని తలుచుకొని ఎంతగానో బాధపడిపోతూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్ తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.